ఓం నమఃశివాయ. మత్స్యపురాణంలో బ్రహ్మాది దేవతలు యాభై ఒక్క నామాలతో మహాదేవుని స్తుతించిన స్తోత్రం ఇది. మత్స్యరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు సప్త ఋషులకు, వైవస్వత మనువుకు ఎన్నో మహిమాన్వితమైన కథలు, గాథలు, శ్రౌత, స్మార్త, నిత్య నైమిత్తిక కామ్యకర్మలకు సంబంధించిన వివిధ రకాల అంశాలు, పాంచరాత్ర సిద్ధాంతానికి సంబంధించిన విశేషాలు, బ్రహ్మాండ సృష్టి, ఇంకా మరెన్నో విషయాలు ఈ మత్స్యపురాణంలో చెప్పబడ్డాయి. నూట ముప్పైవ అధ్యాయంలో త్రిపురాసుర సంహార ఉపాఖ్యానంలో బ్రహ్మ మొదలైన దేవతలంతా చేసిన శ్రీ మహాదేవస్తుతి ఇది. బ్రహ్మదేవుడు, అష్టవసువులు, ఆదిత్యులు, సిద్ధులు, పితృదేవతలు, మరుద్గణాలు వీరంతా కలిసి పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి మాతృకా సంఖ్యతో చేసిన శివస్తుతి ఇది. వాంగ్మయమంతయు యాభై ఒకటి అక్షరాలమయము. మాతృకా సంఖ్య నామములతో శివుని స్తుతించడం వలన సమస్త వాంగ్మయముతో స్తుతించుటయు సకల బ్రహ్మతత్వమును ఉపాసించుటయు అగును. అట్టి మహిమాన్వితమైన స్తుతిని మనము ధ్యానించి శివుని కృపకు పాత్రులవుదాము. దేవా ఊచుః నమో భవాయ సర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యముగ్రాయ చ కపర్ధినే మహాదేవాయ భీమాయ త్రయంబకాయ విశాంపతే ఈశ్వరాయ భగఘ్నాయ నమస్త్వంధకఘాతినే. నీలగ్రీవాయ భీమాయ వేధసాంపతయే నమః. కుమారశత్రువిఘ్నాయ కుమారజననాయ చ విలోహితాయ ధూమ్రాయ ధరాయ క్రధనాయ చ నిత్యం నీలశిఖండాయ శూలినే దివ్యశాలినే ఉరగాయ సునేత్రాయ హిరణ్యవసురేతసే అచింత్యాయాంబికాభర్త్రే సర్వదేవస్తుతాయ చ వృషధ్వజాయ చండాయ జటినే బ్రహ్మచారిణే తప్యమానాయ సలిలే బ్రహ్మణ్యాయాజితాయ చ విశ్వాత్మనే విశ్వసృజే విశ్వమావృత్య తిష్టతే నమోస్తు దివ్యసేవ్యాయ ప్రభవే సర్వసంపదాం. అభిగమ్యాయ కామ్యాయ సవ్యాపారాయ సర్వదా భక్తానుకంపినే తుభ్యం దిశ మే జన్మనో గతిం. ఇతి శ్రీ మత్స్యపురాణే త్రిపురోపాఖ్యానే సర్వదేవకృత మహాదేవస్తుతి సంపూర్ణం.
త్రినేత్రుడు, అందరి కోరికలు తీర్చువాడు, సర్వలోకపతి. పార్వతీపతి అయిన శివుని ఆ దేవతలంతా దర్శించి వారి కోరికలను తీర్చమని పరమేశ్వరునికి ప్రీతికరమైన నామాలతో ఆయన్ని స్తుతించారు. సమస్త బ్రహ్మతత్వాన్ని ప్రసాదించే, సమస్త కోరికలను తీర్చే మహాదేవస్తుతిని ధ్యానించి ఆ భోలాశంకరుని కృపను పొందుదాము. ఓం హర హర మహాదేవ శంభో శంకర.